మరొక నూతన వారంలోనికి మనల్ని ప్రవేశపెట్టినటువంటి దేవునికి రెండు చేతులు పైకెత్తి గట్టిగా మూడు సార్లు హల్లెలూయా చెబుదాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం. బాప్తిస్మమిచ్చు యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలత్కారముగా పట్టబడుచున్నది, బలత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు. పట్టు వదలని మొండి విశ్వాసం గురించి దాదాపుగా పదిహేను వారాల నుండి మనం అధ్యయనం చేస్తున్నాం. దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడి ఈ యొక్క అంశాన్ని అధ్యయనం చేస్తున్నాం. మొండి విశ్వాసం. సో ఈ పట్టు వదలని మొండి విశ్వాసంలో మరి సైడ్ హెడ్డింగ్ లాగా దేవుడు ఫైనాన్సెస్ గురించి మాట్లాడమని చెప్పాడు. ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి మాట్లాడమని దేవుడు చెప్పాడు. నాకు ఇచ్చినటువంటి పిలుపులో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కృపను దేవుడు ఇస్తూ ఉంటాడు. ఇప్పుడు డాక్టర్స్ కూడా చాలా రకాలుగా ఉన్నారు కదా, డాక్టర్స్ కూడా. సో నేను ఒక I specialist. నేను గుండె చెక్ చేయను, కానీ గుండె గురించి తెలుసు నాకు, కానీ నేను ఐస్నే ఎక్కువ చెక్ చేస్తాను, ఎందుకంటే నేను స్పెషలిస్ట్ కనుక. సో నాకు ఆ గ్రేస్, ఆ సామర్థ్యము, ఆ నాలెడ్జ్ నాకుంది కాబట్టి నేను యాంగిల్ ఎక్కువ వెళ్తుంటాను. ఇన్ the same way దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక కృప ఏమిటంటే, మరి ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించినటువంటి ప్రత్యక్షతను దేవుడు నాకు ఇచ్చాడు. ప్రత్యక్షతను ఇచ్చాడు. ప్రత్యక్షతను ఎందుకు ఇస్తాడంటే వ్యక్తిగతంగా నా కోసం కాదు, సంఘం కొరకు దేవుడు ప్రత్యక్షతను ఇస్తాడు. So God has given me this revelation so that I can teach this revelation to you. మీకందరికీ కూడా ఈ యొక్క ప్రత్యక్షతను నేను ఇచ్చేదానికి దేవుడు నాకు ఇచ్చాడు. That's that's why God visits his servants. దేవుడు ఆయన సేవకులను అందుకే నియమించుకున్నాడు. ప్రజల సమస్యలకు పరిష్కారాలుగా దైవజనులను దేవుడు నియమించుకున్నాడు. దైవజనులు ఒక పరిష్కారంగా కదా. పాత నిబంధనలు మనం చూస్తే అనేక సార్లు కొన్ని పట్టణాల్లో, కొన్ని కుటుంబాల్లో, కొన్ని దేశాల్లో సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలకు పరిష్కారాలను ఎవరు తీసుకుని వచ్చారు తెలుసా? ప్రవక్తలు తీసుకుని వచ్చారు. ప్రవక్తలు తీసుకుని వచ్చారు. So God servants are the answer to your problems. So నేను ఇంకా ఒక మాటలో ఇంకా కొంచెం క్లియర్గా ఇంకా క్లియర్గా చెప్పాలంటే, ఆర్థికపరమైన సమస్యలకు ఒక పరిష్కారాన్ని దేవుడు నా యొక్క హృదయంలోంచి నాకు బాధ్యతనిచ్చి దానిని బోధించమని చెప్పాడు. హల్లెలూయా. సో నేను ఆల్రెడీ నేను యాక్చువల్లీ ఈవినింగ్ నేను వస్తున్నాను. నేను బస్సులో వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. బస్సులో వస్తున్నప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాతో చెప్పిన సంగతులు నేను నోట్ చేసుకుంటున్నాను, నా నోట్ ప్యాడ్లో నేను మొబైల్లో ఎక్కించుకుంటున్నాను, టైప్ చేసుకుంటున్నాను. మరి సాంగ్ని అంతా కూడా ఆకాశం నీ సింహాసనం అనే పాటను టైప్ చేసుకుంటూ మరి బస్సులో ప్రయాణం చేస్తూ నేను వస్తున్నాను. వస్తూ వస్తుంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒకటి చెప్పాడు. నేను ఇది డబ్బా కొట్టుకునేదానికి చెప్పడం లేదు, ఇది పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్పాడు కనుక నేను చెప్తున్నాను. Hallelujah. So what the Holy Spirit told me, పరిశుద్ధాత్మ దేవుడు నాకేం చెప్పాడో నేను అదే చెప్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడు? ఆయన అభిషేకించబడిన తర్వాత, పరిచర్యను ప్రారంభించిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నాడు, బీదలకు సువార్తను ప్రకటించేదానికి, గ్రుడ్డి వారికి చూపు కలుగుటకై, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుటకై దేవుడు నన్ను అభిషేకించి పంపి ఉన్నాడు అని తన గురించి, నేను అభిషేకించబడ్డాను, నా పైన దేవుని యొక్క ఆత్మ ఉన్నాడు అని ప్రభువు చెప్పుకున్నాడు. సో అది చెప్పుకోవడం అంటే సత్యము చెప్పుకోవడము, డబ్బా కొట్టుకోవడం కాదు, హెచ్చించుకోవడం కాదు. సో కనుక దేవుడు నాకు చెప్పినది మీకు చెప్పమని చెప్పింది నేను తెలియజేస్తున్నాను. సో ప్రభు నాతో ఏం చెప్పాడంటే, నీ బోధ వింటే, what I'm teaching you, and especially ఈ యొక్క ఈ మొండి విశ్వాసంలో ఈ ఫైనాన్సెస్ స్టార్ట్ చేశాను కదా, ఇప్పుడు ఒక ఐదేమో అయ్యాయి అనుకుంటాను, ఇంకొక మహా అంటే ఒక ఐదో లేకపోతే ఏడు, ఒక పది పన్నెండు మెసేజ్లలో మొత్తం మీకు నక్షల్లో నక్షల్లో మీకు ఫైనాన్సెస్ గురించి మొత్తం ఇచ్చేస్తాను, నక్షల్లో ఇచ్చేస్తాను. దాన్ని ఒక వంద మెసేజ్లు చెప్పచ్చు, కానీ ఒక పది పన్నెండు మెసేజ్లలో మీకు కావాల్సినది దాదాపుగా మీకు నేను ఇచ్చేస్తానని నేను అయితే ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. ప్రభు నాకు చెప్పిన మాట ఇది, నన్ను చాలా బస్సులో కూర్చున్నాను కానీ ఉలిక్కిపడజేసింది ఈ మాట. ఏమిటి అంటే, if anyone who hears your message, నీ బోధ, ఈ బోధ విన్నవారు ఎవరైనా సరే వారు పేదరికంలో ఉంటే వారు పేదరికం నుంచి బయటికి వస్తారు అని దేవుడు చెప్పాడు. ఒకటి. రెండవది, అప్పులలో ఉంటే అప్పుల చెరసాల్లో నుంచి వారు బయటకు వస్తారు అని చెప్పాడు. రెండవది. మూడవది, వారు ఆర్థికంగా ఎప్పటికీ ఎన్నటికీ మోసపోరు అని చెప్పాడు. హల్లెలూయా. వారు ఎప్పటికీ అప్పులలోకి వెళ్ళరు అని చెప్పాడు. హల్లెలూయా. This four points the Holy Spirit told me. ఈరోజు డేట్ కూడా గుర్తుపెట్టుకోండి, నేను నోట్ చేసి పెట్టుకున్నాను. ప్రభు నాతో మాట్లాడారు. If you if you hear what I'm teaching, నేను ఏది బోధిస్తున్నానో దాన్ని మీరు జాగ్రత్తగా జాగ్రత్తగా మీరు వింటే, ఒకవేళ మీరు పేదరికంలో ఉంటే పేదరికం నుంచి మీరు ఐశ్వర్యంలోనికి వస్తారు. నంబర్ వన్. ఒకవేళ మీకు అప్పుల నుంచి అప్పులు ఉంటే అప్పుల చెరలో మీరు ఉన్నట్లయితే అప్పుల ఊబిలో నుంచి బయటకు వస్తారు. నెంబర్ టూ. మూడవది, మీరు ఆర్థికంగా ప్రబలమై వ్యాపిస్తారు.
హల్లెలూయా. ఐశ్వర్యవంతులు అవుతారు. హల్లెలూయా. మీరు ఇతరులకు అప్పులు ఇచ్చే స్థితిలోకి మీరు వెళ్తారు. ఇంకోటి ఏంటంటే ఫైనాన్షియల్గా, ఆర్థికంగా మీరు అసలు అప్పులలోనికి వెళ్ళరు. మీరు వెళ్ళరు, మీ పిల్లలు వెళ్ళరు, మీ తర్వాత తరతరాలు కూడా అసలు అప్పులంటే ఏమిటో తెలియకుండా జీవిస్తారు. హల్లెలూయా. సో నేను ప్రకటించే దేవుని యొక్క బోధలో ఈ మర్మాలు దాగి ఉన్నాయి. So pay attention, pay attention. ఒక ఆయన అన్నాడు, మార్నింగ్ కూడా నేను చెప్పాను, ఏమన్నాడంటే మనీ is important అన్నాడు. అంటే ఒక అతను అన్నాడంట, నేను ఒప్పుకోను దానికి, అది తప్పు అన్నాడు. Money is important, money is important, డబ్బులు ప్రాముఖ్యం అంటే నేను అసలు ఒప్పుకోను అన్నాడంట. మరి ఎట్లా నేను నువ్వేం ఒప్పుకుంటావు అంటే ఆయన అన్నాడంట, money is not important, money is very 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 important అన్నాడంట. హల్లెలూయా. డబ్బులు ముఖ్యం కాదు, డబ్బులు చాలా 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 ముఖ్యము. బైబిల్లో లేని సంగతులు నేను చెప్పడం లేదు. Everything I I I I have come to you with the word of God. దేవుని యొక్క వాక్యము డబ్బుల గురించి ఇంత చెబుతుందా, ఎంత చెబుతుందా? దేవుడు నాకు కృపనిచ్చాడు, నేను ధైర్యంగా నేను ప్రకటిస్తాను దేవుని యొక్క వాక్యాన్ని. డబ్బుల గురించి నేను పచ్చిగా బోధిస్తాను, రా రా టీచింగ్ నేను ఇస్తాను. చాలామంది డబ్బులు అంటే భయపడతారన్నమాట. భయపడేదానికి నాకైతే ఆ భయం నుంచి దేవుడు నన్ను ఎప్పుడో విడిపించేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచమంతటా మరి ఈ ఫైనాన్సెస్ గురించి దేవుడు బోధించమని దేవుడు నాకు బాధ్యతనిచ్చాడు. ఆ కార్యాన్ని నేను చూడబోతున్నాను, మీరందరూ కూడా చూడబోతున్నారు. హల్లెలూయా. So pay attention to what I'm teaching. నేను టీచ్ చేసే ఈ యొక్క అంశాలు జాగ్రత్తగా మీరు వింటే మీరు ఎప్పటికీ కూడా ఆర్థికంగా మీరు మోసపోరు. ఒకవేళ ఇప్పటికి మీరు మోసపోయి ఉండొచ్చు, మోసపోయి అప్పుల్లో మీరు ఉండొచ్చు, కానీ అప్పుల నుంచి దేవుడు తన వాక్యం ద్వారా బయటికి రప్పిస్తాడు. రప్పించడం మాత్రమే కాదు, ఇక ఎప్పటికీ కూడా, ఇక ఎన్నటికీ కూడా నువ్వు ఆ చెరలోకి వెళ్ళవు, అప్పుల చెరలోనికి వెళ్ళవు. వెళ్ళకుండా దేవుడు పరలోక జ్ఞానం చేత దేవుడు నిన్ను నింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. You will prosper financially. I'm talking about finances. మొండి విశ్వాసంలో చాలా రకాలు ఉన్నాయి. వాటిలో ఒక సైడ్ ఏంటంటే సైడ్ హెడ్డింగ్ ఏంటంటే ఆర్థిక పరమైనటువంటి విషయాలు. చూడండి, పరలోక రాజ్యం అంట బలాత్కారాల చేత పట్టబడుచున్నదంట. ఎవరైనా కూడా దేన్ని స్వాధీనం చేసుకుంటారు? విలువైన దాన్ని స్వాధీనం చేసుకుంటారు. విలువైనది రోడ్డు పక్క కనిపిస్తుంటుంది, విలువైనది రోడ్డు పక్కన కనిపిస్తూ ఉంటుంది. ఏమని విలు విలువైనది రోడ్డు పక్కన కనిపించదు, విలువ లేనిదే రోడ్డు పక్కన కనిపిస్తుంటుంది. దొంగలు దేన్ని దోచుకుంటారండి? ఎవరైనా దేన్ని ఆక్రమిస్తారు? ఎవరైనా దేన్ని స్వాధీనం చేసుకుంటారు? విలువైన దానే కదా, విలువైన దాన్ని కదా. పరలోక రాజ్యాన్ని అంట బలాత్కారులు స్వాధీనం చేసుకుంటున్నారంట. బలాత్కారులు అంటే దయ్యం గడ. దయ్యం గడ ఎప్పుడు స్వాధీనం చేసుకోలేదు పరలోక రాజ్యాన్ని, తన్ని బయటకు పంపించాడు. వాడికి పరలోక రాజ్యంతో ఏం సంబంధం ఉంది? So this is not talking about the devil and his and demons. సాతాను గురించి, వాని దయ్యాల గురించి కాదు. బలాత్కారులు అంటే బలాత్కారులు అంటే దేవుని యొక్క వాక్య ప్రకారము ఆయన పిల్లలు. హల్లెలూయా. ఆయన పిల్లలు, ఆయన విశ్వాసులు. బలాత్కార విశ్వాసం, మొండి విశ్వాసాన్ని ప్రయోగించేది అంటే స్వాధీనం చేసుకునేవారు. దేనిని? పరలోక రాజ్యాన్ని స్వాధీనం చేసుకునేవారు. పరలోక రాజ్యంలో ఏముంది? పరలోక రాజ్యంలో ఐశ్వర్యం ఉంది.
పరలోక రాజ్యంలో ఐశ్వర్యం ఉంది. There are riches in the kingdom of heaven. రాజ్యము అంటే రాజు ఉంటాడండి అక్కడ. రాజు ఎక్కడ ఉంటే అక్కడే రాజ్యం. రాజు లేకుండా రాజ్యం ఉండదు. రాజు ఎక్కడ ఉంటే అక్కడే రాజ్యం. అందుకే పరలోక రాజ్యం ఎక్కడ అంటే దేవుడు అన్నాడు నీలోనే ఉంది అన్నాడు. నీలోనే ఉందంటే నీలో రాజు ఉంటే నీలో రాజ్యం ఉన్నట్లే, నీలో రాజు ఉంటే నీలో రాజ్యం ఉన్నట్టే. So the kingdom of God is in us because the King of Kings is dwelling right there, right here, living on the inside of us. మన లోపల ఈ రారాజు ఆయన నివాసం చేస్తున్నాడు. సో ఆయన దగ్గర ఏముందో తెలుసా? ఆయన కుడి చేతిలో దీర్ఘాయువు ఉందంట, చేతిలో ధనం ఉందంట, ఘనత ఉందంట. ఏం కావాలి మీకు? What you want children of God, what you want? ఈనాడు ప్రజలు కదా పోరాడేదంతా వీటి కోసమే కదండి, కదా పోరాడేదంతా వీటి కోసమే కదా. డబ్బుల కోసం పోరాడతారు, ఆయుష్ను పొడిగించుకునే దానికి పోరాడతారు, ఘనత కోసం. ఈ మూడింటి కోసమే కదా, ఈ మూడింటి కోసమే కదా. ప్రభు అంటున్నాడు నా దగ్గర ఉన్నాయి రా అంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఆయనను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడంట, వారి నిధులను నింపుతాడంట, నిధులను నింపుతాడంట. సో ఆయన కుడి చేతిలో దీర్ఘాయువు ఉంది, ఎడమ చేతిలో ధనం ఉంది, ప్లస్ ఘనత ఉంది. అంటే ఆయన రాజ్యంలో ఏముంది? దీర్ఘాయువు ఉంది. ఆయన రాజ్యంలో ఘనత ఉంది, ఆయన రాజ్యంలో ధనము కూడా ఉంది, ధనము కూడా ఉంది. He has riches, he doesn't has poverty. దేవుని దగ్గర పేదరికం లేదు, ఉంటే ఇచ్చిండేవాడేమో, ఆయన దగ్గర లేదు. He doesn't has poverty, ఆయన దగ్గర పావర్టీ లేదు. సో పరలోక రాజ్యాన్ని బలత్కారులు పట్టుకొనుచున్నారు, స్వాధీనం చేసుకుంటున్నారు అంటే అందులో విలువైన దాన్నే. కాబట్టి ఈరోజు నీవు నేను మనము విశ్వాసాన్ని నేర్చుకుంటే, మొండి విశ్వాసాన్ని నేర్చుకుంటే, విశ్వాస నియమాలు నేర్చుకుంటే మనము కూడా రిచెస్ను, ధనాన్ని మనము స్వాధీనము చేసుకోవచ్చు. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఆస్తికర్తనుగా చేస్తానంటున్నాడు. ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత రాసుకో, నీ ఆస్తి ఎంత. కొంతమంది పరిస్థితి ఏమిటంటే వారి ఆస్తుల కంటే అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తుల కంటే అప్పులు ఎక్కువ ఉన్నాయి, ఆస్తుల కంటే అక్కర్లు ఎక్కువ ఉన్నాయి. రాసుకో. You go today today if you are serious about this word of God. ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవుని నుంచి నీకోసమే వచ్చిందని నువ్వు నమ్మితే, if you believe that, if you believe it, take it serious. నువ్వు శ్రద్ధ వహించు. ఇంటికి వెళ్ళి రాసుకో, నీ ఆస్తి ఎంత నోట్ చేసుకో, ప్రాపర్టీ ఎంత, అప్పులు ఎంత, మొత్తం నోట్ చేసుకో. Be specific, very specific. దేవుడు అన్నాడు ఆస్తి లేదా నీకు ఆస్తి కర్తనుగా చేస్తా అంటున్నాడు దేవుడు. Hallelujah. You need not depend upon the government. ప్రభుత్వం పైన నీవు ఆధారపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనము ఈ లోకంలో ఉన్నప్పటికీ మనము ఈ లోకానికి సంబంధించిన వారం కాదు, మనం పరలోకానికి సంబంధించినటువంటి వారం. హల్లెలూయా. మీకు ఒకటి తెలుసా? ఇప్పుడు భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం ఉంది, భారతదేశం ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ అమెరికా రాయబార కార్యాలయం అని ఒకటి ఉంటుంది. అమెరికా రాయబారి కార్యాలయం అని ఒకటి ఉంటుంది. ఆ రాయబార కార్యాలయ కార్యాలయంలో అంతా కూడా స్టాఫ్ ఎవరు ఉంటారు తెలుసా? పనిచేసే వాళ్ళంతా అమెరికా వాళ్ళు ఉంటారు.
భారతదేశంలో ఉన్నారు ఎవరు? అమెరికా వాళ్ళు. వారు ఉండడమేమో భారతదేశంలోనే. వారికి జీతాలు ఎవరిస్తారు? భారతదేశం ఇవ్వదు. వారికి జీతాలు అంతా ఎవరిస్తారు తెలుసా? అమెరికా వాళ్ళు ఇస్తారు. హల్లెలూయా. మనం ఈ లోకంలో ఉన్నాం కానీ మనం యాక్చువల్గా మన సిటిజన్షిప్ ఎక్కడుందో తెలుసా? మన పౌరస్థితి పరలోకమందున్నది. హల్లెలూయా. మన సప్లై మన సప్లై దేవుని నుంచి వస్తుంది. కాబట్టి మీ దృష్టిని ఒకవేళ గవర్నమెంట్ పైన, ఈ గవర్నమెంట్ పై ఇంకో గవర్నమెంట్ వస్తే, ఆ గవర్నమెంట్ పై ఇంకో గవర్నమెంట్ వస్తే మాకు అది చేస్తారు ఇది చేస్తారని ఆశలు దయచేసి పెట్టుకోవద్దండి. దేవుని స్థానాన్ని గవర్నమెంట్కి వద్దు, దేవుని స్థానాన్ని ఎవరికి వద్దు, దేనికి వద్దు. This is a superior kind of life. ఇది ఒక అత్యధికమైన అత్యున్నతమైనటువంటి జీవన విధానము. సో పరలోక రాజ్యాన్ని బలత్కాలు పట్టుకుంటున్నారు, ఎందుకంటే అందులో ఏదో ఉంది, ఏదో ఉంది కాబట్టి పట్టుకున్నారు. ఏముందంటే దీర్ఘాయువు ఉంది, ధనం ఉంది, ఘనత ఉంది. If you have money, all of your needs will be met. మీ దగ్గర ధనం ఉంటే మీ యొక్క అక్కర్లన్నీ తీర్చబడి తీర్చివేయబడతాయి. అక్కర్లు మాత్రమే కాదు, నీ ఆశలను కూడా దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా. Poverty, God hates poverty. దేవునికి పేదరికం అంటే అసహ్యము, ల్యాక్ అంటే అసహ్యం. ఒకసారి తన శిష్యులను అడుగుతాడు, నేను మిమ్మల్ని సేవకు పంపించాను కదా, మీకు ఏమైనా తక్కువైందా అని అడిగాడు. ఏమైనా తక్కువైందంటే వారు ఏమన్నారు తెలుసా? పన్నెండు మంది ఏమన్నారు తెలుసా? ప్రభువా, ఒక్క రూపాయి కూడా తక్కువ కాలేదన్నాడు. ఇదే ప్రశ్న ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అడిగి, నీకేమైనా తక్కువ ఉందంటే, ఇంత పెద్ద చిట్టా ఉంటుంది మన దగ్గర, ప్రభువా అది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది. Why why we are living like that? ఎందుకు ఈ స్థితిలో మనం ఉన్నాం? ఎందుకు అన్నీ అక్కర్లే, ఎందుకు అక్కర్లే? అందుకే ఈరోజు వర్తమానం సబ్ టైటిల్ ఏంటంటే అప్పుల చెరకు కలిగిన కారణాలు. అంటే అప్పుల్లోకి ఎందుకు ప్రజలు వెళ్తారు? ఇది తెలుసుకున్నావు అనుకో, తెలుసుకొని నువ్వు సరి చేసుకున్నావు అనుకో, ఇక ఎప్పటికీ అప్పుల్లోకి వెళ్ళవు. You will never ever enter into debts. అసలు అప్పులు అంటే నువ్వు మర్చిపోతావు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అంటే నువ్వు మర్చిపోతావు. మర్చిపోయే స్థితికి దేవుడు నిన్ను తీసుకుని వస్తాడు. సో పరలోక రాజ్యంలో ఐశ్వర్యం ఉంది, ధన ఘనతలు ఉన్నాయి గనుక బలత్కారులు స్వాధీనం చేసుకుంటూ ఉన్నారట. సో ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయం, ద్వితీయోపదేశకాండము పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయం ఐదవ వచనం ఆరో వచనం. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయము ఐదవ వచనం ఆరో వచనం. కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకున్నట్టుకు నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినిన ఎడల మీలో బీదలు ఉండనే ఉండరు. హల్లెలూయా. ఏ మాట అండి ఇది? అంటే మీలో పేదరికం అంట ఉండనే ఉండదంట.
అప్పులు ఎప్పుడు చేస్తాం? పేదరికాన్ని బట్టి అప్పులు చేస్తాం. మన అవసరతల వరకు మనము అప్పు చేస్తాం. అవసరతలకు మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం అప్పు చేస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు నా మాట జాగ్రత్తగా వింటే, నేను చెప్తున్నాను, ఈ సిరీస్ మీరు జాగ్రత్తగా వింటే, ఈ సిరీస్ మీరు జాగ్రత్తగా మాటి మాటికి వింటే, ఈ సిరీస్ మీరు ధ్యానిస్తే, ఈ సిరీస్కు ఈ యొక్క ఈ ఈ మొండి విశ్వాసంలో ఐశ్వర్యాన్ని గురించినటువంటి యొక్క ఆ టాపిక్ గురించినటువంటి విషయాలన్నీ కూడా మీరు తలపోసుకుంటూ ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉంటే, జాగ్రత్తగా వింటే వింటే మీరు వింటారు ఆటోమేటిక్గా. అంటే అర్థం ఏంటంటే వింటే లోబడతారన్నమాట. దేవుని యొక్క మాటను బాగా వింటే మీరు సులభంగా మీరు లోబడతారన్నమాట. సో లోబడడం అనేటువంటిది అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఎక్కువ విన్నావంటే సులభంగా నువ్వు లోబడిపోతావు అనమాట. మనసులో ఉన్నటువంటి అడ్డాలనేది కూడా తొలగిపోతాయి, బంధకాలన్నీ కూడా ఊడిపోతాయి. మనసులో చెర ఉంటుంది. ఫస్ట్ మన ఆలోచన విధానం చెరగా ఉంటుంది అనమాట. సో కనుక ఆ యొక్క బంధకాలన్నీ కూడా ఊడిపోతాయి, ఆ బంధకాలన్నీ కూడా ఊడిపోతాయి. సో దేవుని యొక్క వాక్యం ద్వారా, సో దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వింటే దేవుడు ఏం చెప్తున్నాడంటే రిజల్ట్ ఏంటో తెలుసా, ఫలితం ఏంటో తెలుసా? బీదల్లో అంటే పేదరికము ఉండనే ఉండదు, అప్పులు ఉండనే ఉండవు, లోన్లు ఉండనే ఉండవు. బల్ల గుద్ది చెప్తున్నాడు, కుండ బద్దలు కొట్టి చెప్తున్నాడు, నొక్కి చెప్తున్నాడు, నిశ్చయంగా చెప్తున్నాడు. దేవుడు పలుకుతున్నటువంటి మాట, బీదరికం ఉండనే ఉండదు, పేదరికం ఉండనే ఉండదు. అంటే ఇప్పుడు పేదరికానికి కారణం సింపుల్గా మనకు తెలుస్తూ ఉంది, అంటే ఆయన మాట వినడం లేదు. అందుకని అడుగుతా, నా ప్రజలు జ్ఞానము లేక చెరపట్టబడి ఉన్నారు, జ్ఞానము లేక చెరపట్టబడి ఉన్నారు. So if we if we hear the word of God, దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటే మనలో పేదరికాన్ని వెతికినా కూడా కనిపించదు. ఆరో వచనం, ఏలయనగా ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించును గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు గాని అప్పు చేయవు, అనేక జనములను ఏలుదువు గాని వారు నిన్ను ఏలరు. What a powerful statement. I want this word to be fulfilled in each and every one of your lives. మీ అందరి జీవితాలు, మీ ప్రతి ఒక్కరి మీ జీవితాల్లో ఈ వాక్యం నెరవేర్చబడాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్న ప్రకారం ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు కనుక. సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో వ్రాయబడింది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. ఒకసారి అందరూ నాతో కలిసి చెప్పండి, యెహోవా ఆశీర్వాదము పేదరికమునివ్వదు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా ఆశీర్వాదం, the blessing of the Lord will touch your finances. నీ ఆర్థిక పరమైన విషయాలను కూడా యెహోవా ఆశీర్వాదము టచ్ చేస్తుంది, తాకుతుంది. దానిని పట్టించుకోకుండా వెళ్ళదు. డబ్బులు చెడ్డవి కాదు. Money is not evil, money is not at all bad, money is very important.
ఇంకా నీతిగా సంపాదించిన ధనం అయితే దేవుని యొక్క దృష్టిలో అది పరిశుద్ధమైంది అంటాడు అన్నమాట. మనీ is a tool అండి, ఒక వస్తువు లాంటిది అంతే, దేవుడు కాదు. కానీ మన డబ్బులు ఏం చేస్తారంటే దేవుడిగా చేసేసారు అంతే. అంత పవర్ఫుల్ కదా. మనిషి యొక్క మనసు ఎట్లా ఉంటుందంటే ఏది పవర్ఫుల్గా అనిపిస్తే దాన్ని దేవుడు చేసేస్తారు. డబ్బుల కోసం ఏమైనా చేస్తారన్నమాట, ఏమైనా చేస్తారు, ఏమైనా మాట్లాడతారు, ఎన్ని పార్టీలైనా మారుతారు, ఎన్ని ఎన్ని రంగులైనా మారుస్తారు, డబ్బుల కొరకు ఏ సర్కస్లైనా చేస్తారనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే డబ్బును వారు దేవుడిగా సేవిస్తున్నారు. దేవుడిని దేవునిగా సేవించడం లేదు, కానీ డబ్బులు సేవిస్తున్నారు దేవునిగా. సో ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, యెహోవా ఆశీర్వాదం అంట మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ ఐశ్వర్యాన్ని ఇచ్చినప్పుడు ఏమవుతుందో తెలుసా? అప్పుల చెరలో ఉండంగానే అనేకులకు అప్పిచ్చే స్థితిలో దేవుడు మనలో ఉంచబోతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆయన మాట శ్రద్ధగా వింటే ఏమవుతుంది? ఈ బోధన శ్రద్ధగా వింటే ఏమవుతుందంటే మీలో పేదరికం వెతికినా కూడా ఉండదు, మీ పిల్లల్లో పేదరికం వెతికినా కూడా ఉండదు. దేవుని యొక్క వాక్యం ఏమంటుంది? మంచివాడంట తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయను. You you just keep hearing this word. ఈ వాక్యాన్ని బాగా వింటూ ఉండండి, ఈ వాక్యాన్ని పాటిస్తుంది పాటించండి, నేను చెప్పినవన్నీ కూడా చేయండి. మీరు మీ పిల్లల పిల్లలకు మీరు ఆస్తిని సమకూరుస్తారు. హల్లెలూయా. So God's word has that much power. దేవుని యొక్క వాక్యానికి అంత శక్తి ఉంది. సో ఈరోజు నేను క్లుప్తంగా చెప్పాలనుకున్న ఒక విషయం ఏంటంటే, అప్పుల చెరకు కలిగినటువంటి కారణం. చాలామంది అప్పులోనికి ఎందుకు వెళ్ళిపోతారు? Why many people get into trouble? అప్పుల తిప్పల్లోకి ఎందుకు వెళ్ళిపోతారు చాలామంది? ఒకళ్ళు ఇప్పటికే మీరు మీలో చాలామంది వెళ్ళి ఉండొచ్చు, బట్ నో ప్రాబ్లం. మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే అతి త్వరలో మీరు అప్పుల నుంచి బయటికి రాబోతున్నారు. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. సో అప్పులకు కలిగినటువంటి కారణాలు, కొన్ని కారణాలు మీకు తెలిసి ఉండొచ్చు, కానీ దేవుని యొక్క వాక్యం నుంచి నేను కొన్ని కారణాలను మీకు వివరించాలని నేను ఆశిస్తున్నాను. సో ఇది తెలుసుకోవడం ద్వారా మనం ఎక్కడ పొరపాటు చేస్తామో మనకు తెలుస్తుంది, నంబర్ వన్. రెండవదిగా ఫ్యూచర్లో మనం పొరపాటు చేయం, భవిష్యత్తులో మనం పొరపాటు చేయం. సో పొరపాటు చేయకుంటే ఇక అటువంటి సమస్యను మనం ఎప్పటికీ కూడా ఎన్నటికి కూడా మనము ఎదుర్కొనం. నిజంగా నాకు అనిపిస్తుంది, ఇది స్కూల్లో కూడా స్కూల్లో కూడా ఒక పాఠ్యాంశం చేయాలనిపిస్తుంది. ఒక కంట్రీలో ఇది ఒక పాఠ్యాంశం చేశారంట, ఫైనాన్సెస్ గురించినటువంటిది ఒక పాఠ్యాంశంగా చేశారంట. So it's very important, this is a very very important subject. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం, రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం. మొదటి కారణం మొదటి కారణం కుటుంబపరమైనటువంటి కారణాలు, కుటుంబ కారణాలు కుటుంబ కారణాలు కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, కుటుంబ యజమానుడు కావచ్చు, యజమానురాలు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల ద్వారా అప్పుల చెరలోనికి వెళ్ళేదానికి ఆస్కారము ఉంది. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం ఒకటవ వచనం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది.
ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకే వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా. ఇక్కడ మనము దైవ భక్తి కలిగినటువంటి ఒక ప్రవక్తను మనం చూస్తున్నాం. దైవ భక్తి కలిగినటువంటి ఒక ప్రవక్త యొక్క కుటుంబాన్ని చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో వారికి ఇద్దరు కుమారులు ఉన్నారట. ఈ ప్రవక్త దైవభక్తి గలవాడు, ఏమండి, యెహోవా యందు భక్తి కలిగి ఉన్నాడు, అది అందరికీ తెలుసు. Is a godly man, godly man, godly man. కానీ అప్పులు చేశాడు. మంచివాడే, కానీ అప్పులు ఊబిలో ఇరుక్కున్నాడు, అప్పులు చేశాడు. తీర్చుకుందాంలే అనుకున్నాడేమో, దేవుని యొక్క సహాయం తీసుకుని తీర్చుకుందాంలే, బయటకు వద్దాంలే అని అనుకున్నాడేమో. కానీ అనుకోకుండా ఏమైపోయిందో మరి మనకు కారణం తెలియదు. He died, చనిపోయాడు. ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులను భార్యను వదిలేసి ఆయన చనిపోయాడు. అప్పులు చేశాడు, చనిపోయాడు. సో ఇప్పుడు అప్పుల భారం ఎవరి మీద పడింది? భార్య మీద పడింది, పిల్లల మీద పడింది. ముగ్గురు ఇరుక్కున్నారు. సో అప్పుల ఊబిలోనికి ఈ యొక్క కుటుంబం ఒక కారణమైంది. కుటుంబ యజమానుడు చేసినటువంటి ఒక రాంగ్ మిస్టేక్, ఒక రాంగ్ డెసిషన్ అని చెప్పచ్చు. పిల్లలు ఏం చేశారండి? వారు ఏం చేయలేదు, వారికి ఏం తెలియదు. కానీ ఏం చేశారు? ఆ యొక్క తండ్రి యొక్క తప్పిదం వలన, ఆ మిస్టేక్ వలన, అనుకోని సంఘటనలు ఆ కుటుంబంలో జరగడం వలన ఏమైపోయింది? కుటుంబం యావత్తు అప్పుల పాలైపోయింది. అప్పుల వాళ్ళు వచ్చారు. అప్పుల వాళ్ళు ఇంటి దగ్గరకు వచ్చి ఏమంటే ఇబ్బంది పెడితే ఎంత అవమానకరంగా ఉంటుందో తెలుసా? ఎంత అవమానకరంగా ఉంటుందో తెలుసా? నేను చెప్పాను కదా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఒక దైవజనుడు నాతో ఒక మాట అన్నాడు. ఆయన ఏమన్నాడంటే, ఆయన ఒక నిర్ణయం తీసుకున్నట్ట, నా జీవితంలో నా దగ్గర కానీ నా పిల్లల దగ్గర కానీ ఎవ్వడు కూడా నువ్వు నాకు అప్పున్నావు, నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలని ఒక్కడి కూడా అడిగేదానికి నేను అవకాశం ఇవ్వను అన్నాడట. హల్లెలూయా. ప్రవక్త చనిపోయాడు, ఆ బాధలు వీరున్నారు, ఒంటరిగా మిగిలిపోయారు, ఆమె విధవరాలు, తండ్రి లేని ఒక పిల్లలు, కుమారులు. అయితే అప్పుల వాళ్ళు అప్పులు ఇచ్చేటప్పుడేమో బాగా ఇస్తారు, కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీళ్ళ దగ్గరకు వచ్చారు, మా అప్పులు మాకి అన్నారు, మా డబ్బులు మాకి అని. చనిపోయాడు కాబట్టి మా డబ్బులు మాకి అన్నాడు. ఆమె చెప్పింది, మా దగ్గర ఏం లేదయ్యా, దైవజనుడు కదా, దేవుని యందు భయభక్తులు ఉన్నవాడు, ఏదైనా బిజినెస్ చేసుకున్నాడంటే ఏమైనా డబ్బులు ఎత్తిపెట్టైనా ఉంటే ఏమైనా మేము అడ్జస్ట్ చేసుకునొచ్చు, మాకు ఆల్రెడీ కొద ఉంది కాబట్టి, కొరత ఉంది కాబట్టి మేము అప్పు చేశాం, అవసరాన్ని బట్టి అప్పు చేశాం, కానీ ఆయన చనిపోయాడు, మా దగ్గర ఇప్పుడు ఏం లేదు అంటే, అప్పుడు ఆ అప్పులు ఇచ్చిన వాడు ఏమన్నాడు తెలుసా? ఇద్దరు కుమారులను నాకు అమ్మేసేయండి అన్నాడు. పాతకాలంలో అదే జరిగేది అన్నమాట. పిల్లలను బానిసలుగా తీసుకొని పోతారు, ఇంట్లో పనికి పెట్టుకుంటారు అంతే. ఇంకా బానిసగా వారికి వెట్టి చాకరీ చేయాలన్నమాట. ఈ పిల్లలు ఏం చేస్తారండి? పిల్లలు ఏం చేయకుండానే తల్లిదండ్రులు, అదే తల్లిదండ్రుల యొక్క శాపం పిల్లల మీదకి రావడం అంటే ఇదే.
తల్లిదండ్రులుగా మనము పిల్లలకు ఆస్తిని స్వాస్థ్యముగా ఇవ్వాలి తప్ప అప్పులను స్వాస్థ్యంగా ఎప్పటికీ ఇవ్వకూడదు. గుర్తుపెట్టుకోండి. మీ ప్రార్థనలో ఇదొక ప్రార్థన అంశముగా మీరు నోట్ చేసుకొని దేవునికి ప్రార్థన చేయండి, నమ్మండి. దేవునికి చెప్పండి, ప్రభువా నా పిల్లలకు నేను ఆస్తిని ఇవ్వాలి తప్ప అప్పులను ఇవ్వకూడదయ్యా, అప్పులను ఇవ్వకూడదు, అప్పులను ఇవ్వకూడదు. మధ్యలో నేను బోర్డు తిప్పేసి వెళ్ళకూడదు. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏమండి అది ఇస్తాం ఇది ఇస్తామని ఆఫర్ పెట్టి బోర్డు తిప్పేసి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళకు ఇప్పుడు ఈ ప్రవక్తకు ఏం తేడా వచ్చా? నేను అప్పు చేశాను, నేను తీరుస్తాను అన్నాడు, మధ్యలో బకెట్ అనేసి వెళ్ళిపోయాడు. ఎవరు తీరుస్తారు అప్పు? ఎవరు సఫర్ అయ్యేది? ఎవరు సఫర్ అయ్యేది? భార్య, పిల్లలు సఫర్ అవుతున్నారు. అవమానం, అవమానం మాత్రం కదా, వారి భవిష్యత్తుకే చాలా అపాయకరమైన ప్రమాదకరమైనటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇంకా అమ్మబడేదానికి ఇంకా సిద్ధంగా ఉన్నారు. అప్పుడు ప్రవక్త దగ్గరికి, ఎలీషా ప్రవక్త దగ్గరికి వస్తే దేవుడు ఓ అద్భుతాన్ని చేశాడు. హల్లెలూయా. మానవ రీతిగా మాట్లాడితే, ఫిజికల్ రెల్మ్ ప్రకారం మాట్లాడితే, రీజనింగ్ ప్రకారం మాట్లాడితే, ఇంగిత జ్ఞానంతో మాట్లాడితే వారు అప్పుల నుంచి బయటికి రావడం అసాధ్యము. ఖచ్చితంగా ఆమె చెరలోకి వెళ్ళిపోవాల్సిందే, ఇద్దరు కుమారులు చెరలోకి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా జీవితకాలం అంతా ఇంకా అప్పు బదులు ఏం చేయాలో తెలుసా, ఇంకా ఇంట్లో కూర్చొని పిండి రుబ్బుతూ ఉండాలన్నమాట, వారికి సేవ చేసుకుంటూ ఉండాలి. కానీ ఆమె ఏం చేసింది తెలుసా? ప్రవక్త దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. ఎలీషా దగ్గరికి వచ్చింది. ఎలీషా దగ్గరికి వచ్చి, అయ్యా ప్రవక్త గురించి తెలుసు కదా, నీ శిష్యుడే కదా, నీ దగ్గరే ఉన్నాడు కదా, దైవభక్తి కలిగిన వాడు కదా, దైవభక్తి కలిగిన వాడు ఏదో అయ్యా పొరపాటు అయిపోయింది, అప్పు చేశాడయ్యా, దేవుని పైన ఆధారపడకుండా విశ్వాసాన్ని నేర్చుకోకుండా మంచివాడే కానీ అవసరం కొరకు వేరే వాళ్ళ దగ్గర అప్పు చేశాడు, కానీ అనుకోకుండా ఆయన ప్రాణాలు కోల్పోయాడని చనిపోయాడు. ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి ఇంటి మీద పడుతున్నారు, మేము ఇవ్వలేని స్థితిలో మేము ఉన్నాం, ఇద్దరు నా ఇద్దరు పిల్లలను బానిసలుగా తీసుకుని పోతానంటున్నారు, ఎట్లా తట్టుకునేదయ్యా నేను నేను ఎట్లా తట్టుకునేదని ఎలీషాకు చెబితే, అప్పుడు ఎలీషా ఎలీషా ఆ కుటుంబానికి ఒక పరిష్కారంగా నిలిచాడు. హల్లెలూయా. దాని తర్వాత కట్ చేస్తే ఏమవుతుందో తెలుసా? వారి యొక్క అప్పులన్నీ తీర్చివేయబడ్డాయి. పరలోక రుణమాఫీ అంటాను నేను దాన్ని, నేను పెట్టిన పేరు అది, పరలోక రుణమాఫీ. ప్రవక్త ద్వారా ప్రవక్త ద్వారా వారు నడిపించబడి, ప్రవక్త మాటకు వారు విలువనిచ్చినప్పుడు, ప్రవక్త మాటను వారు ఘనపరిచినప్పుడు వారి యొక్క పిల్లలు అప్పుల చెరలోనికి వెళ్ళలేదు. కానీ వారు అప్పుల చెరలోనికి వెళ్ళలేదు, కానీ ఇతరులకు ఇతరులకు అప్పించే స్థితిలోనికి వారు ఒకే రోజులో వారు వెళ్ళారు. ఒకే రోజులో దేవుడు అద్భుతం చేశాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆ భాగాన్ని దేవుడు ఎందుకు రాశాడంటే, వారి జీవితంలో చేసిన దేవుడు నీ జీవితంలో ఎందుకు చేయడు అని నీవు నిన్ను రేపాలని దేవుడు కొన్ని రాశాడు, కొన్ని రాశాడు నిన్ను రేపాలని. వారు అప్పుల ఊబిలోనికి వెళ్ళలేదు, అప్పుల చెరలోనికి వెళ్ళలేదు. వారి తండ్రి పొరపాటు చేశాడు, కానీ వీళ్ళు ఏం చేశారు? ప్రవక్త దగ్గరికి వెళ్ళాడు. దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు వారిని సూపర్ న్యాచురల్గా అప్పుల నుంచి విడిపించేశాడు. అద్భుతం చేశాడండి దేవుడు.
దేవుడు నిన్ను అప్పుల నుంచి బయటకు తీసుకుని వచ్చేదానికి దేవుని దగ్గర సవా లక్ష మార్గాలు ఉన్నాయి. ఆయన కావాల్సినంత ఏం లేదు. ఆయన దగ్గరికి రండి, మీరు అంతే మైండ్ సెట్ చేసుకుని ఆయన దగ్గరికి రండి. ఎటువంటి అప్పుల నుంచి అయినా కూడా దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీవు అప్పుల బాధతో, అప్పుల వేదనతో నీవు చావవలసిన అవసరం లేదు. You need not commit suicide. నీ జీవితాన్ని నువ్వు ముగించుకోవద్దు, ఎందుకంటే గాడ్ హ్యాస్ సొల్యూషన్. నీకు కష్టం, నీకు అసాధ్యం, కానీ నేను సేవించే దేవునికి, నేను ప్రకటించే దేవునికి అది అంటే వెంట్రుక తీసేసినట్టు తీసేస్తాడు ఆయన. హల్లెలూయా. దయ్యాలను ఇట్లా వేలుతో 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 ఎల్లగొట్టాడు ఆయన. నీ అప్పులను కూడా ఫు అంటే వెళ్ళిపోతాయి, అవి ఫు అంటే వెళ్ళిపోతాయి. హల్లెలూయా. దేవదూతలు కాసుకొని ఉన్నారండి. దేవదూతలు నీకు పరిచర్య చేసేదానికి కాసుకొని ఉన్నారు. నువ్వు ఆజ్ఞాపిస్తే దేవదూతలు డబ్బులు పెట్టుకొని వస్తారు. దేవుని యొక్క సన్నిధిలో ఉండి నేను మాట్లాడుతున్నా. నా దేవుడు నా మాటలు వింటున్నాడు. నా చుట్టూ ఉన్నటువంటి నా దేవదూతలు కూడా ఈ మాట వింటున్నారు. మీ దేవదూతలు కూడా వింటున్నారు, మీరు కూడా వింటున్నారు. దేవదూతలు పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. There is what is called angelic ministry. When you make declarations, you will activate your angels. నువ్వు డిక్లేర్ చేసినప్పుడు, నువ్వు వాక్యాన్ని విడుదల చేసినప్పుడు, విశ్వాసాన్ని విడుదల చేసినప్పుడు, దేవుని యొక్క మాట పైన నీ విశ్వాసాన్ని విడుదల చేసినప్పుడు దేవదూతలు పనిచేసి డబ్బులు తీసుకొని వచ్చి నీ ఒడిలో వేస్తారు. హల్లెలూయా. Never ever underestimate God and his word. ఆయన అభిషేకాన్ని కానీ, ఆయన యొక్క సిద్ధాంతమును కానీ, ఆయన యొక్క ప్రణాళికను కానీ ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయవద్దు. ఒకే రోజులో నీ ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా కుప్పకూలిపోతాయి, మాయం కాగలవు, మాయం చేయగలడు ఆయన. సో కుటుంబ సమస్యల ద్వారా వీరు అప్పుల చెరలోనికి వెళ్ళారు, కానీ వారిని విడిపించాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో కొన్నిసార్లు మన ప్రమేయం లేకున్నా, మన తప్పు లేకున్నా కూడా ఏమవుతుందంటే మనం అప్పుల చెరలోనికి వెళ్ళే ప్రమాదం ఉంది. అప్పులు దాన్ని మనం తప్పించుకోలేం, దాన్ని మనం ఒకవేళ తప్పించుకోలేం. కానీ కానీ అటువంటి సమస్యలు మనం ఇరుక్కున్నప్పుడు దేవుని వైపు చూస్తే దేవుడు తప్పించగలడు.